Communication అంత సులభమైంది కాదు. Communication అంత సులభమని అనుకుంటున్నారా? వ్యక్తులను సరిగ్గా అర్థం చేసుకునే సాధనం Communication. వ్యక్తులు చెప్పేది వినేవారు అర్థం చేసుకున్నది సాధారణంగా వేరుగా ఉంటాయి. వ్యక్తులు చెప్పేది వాళ్ళు అర్థం చేసుకునేది. Communication అంత ఈజీ కాదు. అంటే వ్యక్తులు చెప్పేది ఒకటి చెప్తే మనం అర్థం చేసుకునేది ఇంకొకటి అర్థం చేసుకుంటాం. చాలాసార్లు భార్యాభర్తల మధ్యలో వచ్చే సమస్యలు ఎలాగే ఉంటాయి. నేను చెప్పానండి అంటాం, నువ్వు ఎక్కడ చెప్పావు నాకు అంటాడు ఆయన. ఆయనేమో అంటాడు నేను చెప్పానంటాడు, ఏమో లేదు చెప్పలేదు అంటాడు. అంటే Communication గ్యాప్ అంటామే మనం మాట్లాడుతూ ఉన్నాం చాలాసార్లు. Communication గ్యాప్ అంటే సరి అయినటువంటి Communication చేయకపోవడం వల్ల ఒకరినొకరు ఒకరు చెప్పింది ఒకరికి సరిగ్గా అర్థం కాదనమాట. సో అందుకనే Communication సరిగ్గా ఉండకపోతే భార్యాభర్తల మధ్యలో చాలా అభిప్రాయ భేదాలు వస్తాయి.